నమస్కారం అండి, మీ పేరు?
నా పేరు అన్వర్ అండి.
ఏం చేస్తుంటారండి?
నేను రియల్ ఎస్టేట్ చేస్తాను.
ఏ ఊరండి మీది?
విజయవాడే ప్రాపర్ 1 టౌన్ పంజా సెంటర్ మాది.
ప్రాపర్ ఇదేనా? ఎలా ఉన్నాయండి చూసినట్టయితే ఈ ప్రభుత్వంలో నిత్యావసర వస్తువుల ధరలు కానీ ఇవన్నీ?
అన్నీ ధరలు అంటే మామూలే. ఏంటి పనోడికి పనోడు అంటే పనిలోనే పనిలేనట్టు. 1000 రూపాయలు సంపాదిస్తే 800 ఇంట్లో ఇస్తాం, 200 తాగటం, అన్నీ మామూలే. అంత మామూలుగానే నడుస్తుంది.
మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అసలు ఈ ప్రభుత్వ పరిపాలన ఎలా ఉందండి?
సూపర్గా ఉంది. పేదోడు అన్నవాడు అందరికీ డబ్బులు వస్తున్నాయి. ప్రతి ఇప్పుడు అన్నీ వాళ్ళు ఏమేమి పెట్టారో పథకాలన్నీ నడుస్తూనే ఉన్నాయి, ఏది బ్రేక్ లేదు. ఇంకేం కావాలా?
మరి ఈ పథకాలు ఇచ్చేసి జనాలను సోమరిపోతులను చేస్తున్నారు అంటున్నారు కండి.
సోమరిపోతులు అంటే అందరు సోమరిపోతులే. ఆ మాట అంటే ఇచ్చేవాడు కూడా సోమరిపోతే, అర్థమైందా? చెప్పేవాడు కూడా సోమరిపోతే. వాడికి నడుస్తుంది వాడికి ఉందని, మనకు నడవట్లా మనకు లేదని, అంతే కదా మేడం.
మరి అసలు ఈ పథకాలు ఇచ్చి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశారు కానీ రాష్ట్రం అభివృద్ధి లేదంటున్నారు కండి.
ఎప్పటి నుంచి లేదు రాష్ట్రం అప్పుల పాలు? ఎప్పటి నుంచి లేదు?
అంటే
పుట్టినప్పటి నుంచి ఉంది రాష్ట్రం అప్పుల పాలు, ఉందా లేదా? ప్రతి ఓడు చెప్పే మాట ఇదే. ఏంటి, పదవిలో ఉన్నవాడు అదే మాట, పదవిలో లేనివాడు కూడా అదే మాట, అంతేనా?
మరి అంటే గతం కంటే ఎక్కువ అప్పులు చేశారు జగన్ గారు అంటున్నారు కదండి.
ఏ రోజు లేదు ఎక్కువ అప్పు, ఏ హయాంలో లేదు.
చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు లేదు, అంత లేదంటున్నారు కదా,
చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు లేదా? అప్పులు లేవా? ఎందుకు లేదు? ఎందుకు లేదండి?
ఉందంటారా?
ఎవరైనా చెప్పనండి లేదని చెప్పేసి అప్పులు లేదు ఏంటంటే ఇప్పుడు వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద వాళ్ళు, అంతే. జగన్ గారి పరిపాలన బాగుందండి, సూపర్గా ఉంది. నేనైతే ఆయన అభిమాన్ని, వాళ్ళ నాన్నగారు అభిమాన్ని. నా ఓటు ఎప్పుడు ఆయనకే, మా ఫ్యామిలీ ఓటు కూడా ఆయనకే.
మరి అభివృద్ధి మీరు అంత అభిమానం ఉందంటున్నారు, మరి అభివృద్ధి చేయట్లేదు అంటున్నారు కదండి జగన్ గారు.
అభివృద్ధి ఏం చేయట్లేదండి? ఎందుకు చేయట్లేదండి?
కంపెనీలు తీసుకురావట్లేదు అంటున్నారు, ఉద్యోగాలు ఇవ్వట్లేదు అంటున్నారు.
కంపెనీలు బతకట్లేదా? కంపెనీలు లేకపోయిన వాళ్ళు అందరూ అడుక్కుని తిని ప్లాట్ఫారంలో గుడిల దగ్గర, మసీదుల దగ్గర, చర్చిల దగ్గర ఉంటున్నారు. ఏమన్నా ప్రతి ఓడు కూడా బాగానే బతుకుతున్నాడు కదా, ఎందుకు బురద జల్లాలా?
అంటే యువతకు ఉద్యోగం కావాలి, ఒక ఉద్యోగం కూడా ఇవ్వట్లేదు జగన్ అని చెప్పేసి అంటున్నారు కదండి.
ఉద్యోగం రావాలి, ఉద్యోగం కావాలి అంటే ఇప్పుడు ఏదైనా చేయాలంటే నా వెనకమాల ఒక 10 మంది పడిపోతున్నారు, చేస్తానికి ఛాన్స్ ఉండట్లేదు. అదే అలాగే జరుగుతుంది ప్రతి విషయంలో కూడా. దాన్ని బట్టి అభివృద్ధి, ఇంకేముందని చెప్తానికి.
మరి
మనకైతే అండి దేవుడి దయ వల్ల పేదోళ్ళు అన్న వాళ్ళందరూ బాగా బతుకుతున్నారు, హ్యాపీగా ఉండారు.
మరి మీరు పేదవాళ్ళందరూ హ్యాపీగా ఉన్నారంటున్నారండి, కానీ అసలు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పేదవాళ్ళకి అసలు ఏ మేలు జరగట్లేదు, పేదవాళ్ళకి ఏదైనా మేలు జరిగిందంటే అది కేవలం టీడీపీ ప్రభుత్వంలోనే అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు కండి.
ఆయన విషయంలో టీడీపీ ప్రభుత్వంలో పేదవాళ్ళకి జరిగింది ఓకే, కాదనట్లా. ఇప్పుడు వెళ్ళి అడగండి గుమ్మం గుమ్మంకి. మా ఇంటికాడ ఒక పెద్ద ఆమె ఉండేది, నాకు తెలిసి ఒక 8 సంవత్సరాల క్రితం మాట. ఆమె కర్ర తీసుకుని కిందకి దిగేది. ఎక్కడికి వెళ్తున్నావు అమ్మా అనేవాడిని. పింఛన్కి వెళ్తున్నానయ్యా అనేది. ఆమె మామ ఇవాళ ఇంటికి ఫస్ట్ తారీఖు తీసుకెళ్ళి అలా ఇస్తున్నారు పింఛను. ఆమెను చూసి దగ్గర దగ్గర 3-4 సంవత్సరాలు. మొన్న నేను పైకి వెళ్ళేటప్పుడు చూసి ఎలా ఉన్నా అమ్మా ఏంటంటే బాగున్నాను అయ్యా అంటుంది. అలాంటి వాళ్ళు చాలామంది ఏంటి ఒకరితో అవ్వదు కదండి ప్రభుత్వం, మనం అందరు కలిస్తేనే ప్రభుత్వం, అంతేనా?
మరి ప్రభుత్వం అంటున్నారు కానీ మరి రాష్ట్రానికి అసలు రాజధాని అనేది లేకుండా చేశారు జగన్ గారు అంటున్నారు కదండి.
రాజధాని రాజధాని అంటే ఏంటండి?
ఇప్పుడు అమరావతి రాజధాని చెయ్యాలని అన్నారు,
అంటే నాకు తెలియక అడుగుతాను, అమరావతి రాజధాని అంటున్నారు. అమరావతి ఏమైనా ఉందా? దిబ్బ పడిపోయి ఉంది, శ్మశానం లాగా ఉంది. ఏంటి ఇదివరకు కూడా అలాగే ఉంది. ఇదివరకు పంటలు పండేది అక్కడ, సూపర్గా పంటలు పడ్డేది, అందరూ బతికేవాళ్ళు. ఇప్పుడు ఎలా ఉంది? పెద్ద పెద్ద రోడ్లు చేసేసి దాన్ని చూడండి ఎలా చేశారు. అవసరమా మనకు అది? అవసరమా?
రోడ్లు కూడా సరిగా లేవంటున్నారు కదండి కొంతమంది.
అక్కడున్న రోడ్లు అలా పెద్ద పెద్ద రోడ్లు వేసారు, ఆ పొలాలకి, పంటలు పండే పొలాలకి అలా నాశనం చేశారు. అప్పుడు చెప్పలేదే. అంటే 10 లక్షలు ఉన్న పొలం 10 కోట్ల రూపాయలు వస్తుందని చెప్పేసి రాజధాని, లేకపోతే లేదు. అదే 10 లక్షలకి 1,00,000 రూపాయలు అడగండి, రాజధాని అయిద్దామో అవదుగా. అది సంగతి.
మరి తాత్కాలిక రాజధాని కట్టారు అని చెప్పేసి అంటున్నారు కదండి చంద్రబాబు నాయుడు గారు.
రాజకాలం ఏంటి, ఉన్న కాలం ఏంటి, ఆ టైంలో అలా జరిగింది, అలా జరిగిపోయింది అంతే. ఆయన టైం అయిపోయింది, మనోడి టైం వచ్చింది, అన్న ఎక్కాడు, అన్న నేను వస్తాను అన్నాడు, వచ్చాడు, చేసాడు.
మరి అసలు ఏపీని అభివృద్ధి చేయాలంటే అది కేవలం చంద్రబాబు నాయుడు గారి వల్ల అయిద్ది అంటున్నారు కండి.
ఏ ఎవ్వరి వల్ల కాదండి. ఏపీలో డెవలప్మెంట్ చేయాలి అనుకుంటే ఏంటి ఏదైనా సరే జగన్ గారి వల్లే అయింది నాకు తెలిసి.
ఎందుకంటే ఒక్క ఇండస్ట్రీ తీసుకురాలేదు జగన్ గారు వచ్చాక అంటున్నారు కండి.
చేస్తారండి. ఒక 5 సంవత్సరాలు అవకాశం అయింది, 5 సంవత్సరాలు అందరికీ పెడుతున్నాడు, ఒక 5 సంవత్సరాలు అంతా డెవలప్మెంట్ చేస్తారు.
డెవలప్మెంట్ చేస్తారు, నెక్స్ట్ వస్తే మొత్తం డెవలప్మెంట్ చేస్తారంటారు.
ఫుల్గా మామూలుగా ఉండదు. ప్రతి వాళ్ళు కూడా బాగా హ్యాపీగా ఉంటారు. ఎలా చెప్పుకున్నారో దానికి అంతకు మించి హ్యాపీగా ఉంటారు నాకు తెలిసి.
మరి ఒక పేదవాడికి కావాల్సింది విద్య, వైద్యం. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత విద్యా వ్యవస్థ ఎలా ఉందండి?
సూపర్గా ఉంది. చదువులకి పిల్లలకి ఇంట్లో స్కూల్కి వెళ్తేనే భోజనాలు పెడుతున్నారు, ఏంటి మంచి మంచి బట్టలు ఇస్తున్నారు, బుక్స్ ఇస్తున్నారు, బ్యాగ్స్ ఇస్తున్నారు. ఇంకా దానికి మించి ఏం కావాలి? ఇప్పుడు నేనే ఉన్నానండి, నాకు ముగ్గురు పిల్లలు. ఏంటి నాకు టీడీపీ హయాంలో ఏం రాలా. నా <clears throat> YSR పార్టీలో నుంచి వచ్చినప్పుడు 3 సార్లు అమ్మ ఒడి ఏదో పడింది బాబుకి, హ్యాపీగా ఉన్నాను. అది ఆ 15,000 రూపాయలు మిగిలినట్టే నాకు, నా కుటుంబానికి. నేను ఎంత చేసినా ఇప్పుడు నెలలో ఒక డీలో 2 డీలో వస్తాయి. ఏంటి ఒక్కొక్కసారి రావు 2 నెలలకి వచ్చినాయి ఆ డబ్బులు, దానికలా వేసాను సపోర్టు వేసినట్టేగా. అలాగా మా ఇంట్లో మా అబ్బాయి అంటాడు, మా మామయ్య వేసాడు అంటాడు, అంతే. నాకు అదే కావాలా, ఆయన సపోర్ట్ మాకు ఉంది అంతే.
మరి ఒక చంద్రబాబు నాయుడు గారే కాకుండా మరి షర్మిల గారు కూడా జగన్ గారు అసలు ఏం చేసావు జగన్ రెడ్డి అంటున్నారు.
షర్మిల గారి విషయం వద్దండి, నేను మాట్లాడను. ఎందుకంటే మా అన్న వాళ్ళ సిస్టర్ ఆమె, నేను మాట్లాడిన ఆ విషయంలో ఆమెకు ఉండాలి అది, ఆమెకు ఉండాలి అది.
మరి సొంత సిస్టరే ఆయన అంటున్నారు కానీ
నేను మా అన్న మా అన్న ఏం చెప్తే అలాగే నడుస్తా, మా అన్న ఏం చేస్తే అది చేస్తాను అని ఆమె అన్నారు. మళ్ళీ ఇప్పుడు ఇలా చేస్తున్నారు, కానీ అది కరెక్ట్ కాదు. నేను ఆ విషయంలో మాట్లాడను, అనవసరం ఆ విషయంలో మాట్లాడతాం. అది అన్నకి సపోర్ట్ చేయాలా ఎంతైనా సరే.
మరి లోకేష్ గారు
ఏంటి అలా చేయకుండా ఇలా ఎందుకు చేస్తున్నారో అర్థం అవట్లా.
మరి లోకేష్ గారు మళ్ళీ మొన్నటి నుంచి శంఖారావం అనేది మళ్ళీ చేస్తున్నారు పాదయాత్ర.
లోకేష్ గారా?
లోకేష్ యువకాలం అయిపోయింది మళ్ళీ లోకేష్ గారు ఇది
ఏమండి లోకేష్ గారి గురించి మనం చెప్పకూడదండి, అందరికీ తెలిసిందే అంతే.
ఎందుకనండి?
నేను మాత్రం ఆయన గురించి చెప్పను, నేను ఒరిజినాలిటీ చెప్తున్నా. జై జగన్, ఇంకా రెండో మాటే వద్దు. అన్న విషయంలో సూపర్.
మరి చంద్రబాబు నాయుడు గారు పులివెందుల్లో ఓడిస్తానంటున్నారు కండి జగన్ గారిని.
పులివెందులలో ఓడిస్తారా? పులివెందులలో ఓడిస్తానికి పులికి ఏంటి ఎవరు సపోర్ట్ ఉండదు. పులి పులే, పులి బిడ్డ పులే.
జగన్ అందరూ పులి పులి అంటున్నారు. మరి షర్మిల గారు మొన్న కామెంట్ చేశారు కదండి, ఎవరికి పులి జగను, పులివెందులకు పులా లేదంటే సాక్షి మీడియాకు పులా లేదంటే సోషల్ మీడియాకు పులి అని చెప్పేసి అంటుంది కదండి.
అది ఆమెకు తెలియాలి. అన్న అన్నప్పుడు పులి అని కానీ అన్నారు కదా ఆమె, మా అన్న సింహం, మా అన్న ఏదైనా సాధిస్తారు అని చెప్పి సాధించారు. అలాగే సింగల్ సింహం సింగల్గా వచ్చిద్ది, పందులు గుంపులుగా వస్తాయి, అది చూపించాడు ఆయన. అది ఒకటి సరిపోదు.